హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మరి ఈరోజు అయితే మా వర్క్ వచ్చేసరికి సూరంపల్లి అండి. సూరంపల్లిలో మనం ఈరోజు day 9 అనమాట. డే 9లో మనకి నిన్న ఆల్రెడీ నిన్న మన సండే కదండి, నిన్న సండే కూడా మన వాళ్ళు పాలిష్ వాళ్ళు వచ్చి పాలిష్ కూడా వేసారు, మొత్తం ఫైనల్ అయితే చేశారు. ఈ రోజు అయితే మనం అవన్నీ ఫినిషింగ్ చేయాలి. డోర్లు అన్నింటికి ఫినిషింగ్ చేసుకొని అన్ని కవర్లు అన్నీ పీకేసి నీట్గా తుడిచేసి డోర్లు ఫిక్సింగ్ అయితే చేయాలన్నమాట. ఇప్పుడు చూడండి, ఇంకా నేను ఇంకా మా తమ్ముడు సురేష్ అలాగే మా బామ్మ సురేష్ ఇద్దరు ముగ్గురు వచ్చేసామండి.
ఇల్లు
ఇవైతే ఇవన్నీ కవర్లన్నీ పీకాలి.
పాత
తెచ్చావు మళ్ళా చాలా
చేత లింగ్ అయిపోయింది. నేను అంతా వాడేసాను.
ఏంటిది
పాత.
చూడడానికి క్లీన్ చేయడానికి.
తీసుకురా. ఇంకైతే ఈ డోర్లన్నీ ఇంక ఇప్పుడు ఫినిషింగ్ చేయాలి మనం. అయితే ఇప్పుడు అయితే అవన్నీ ఫినిషింగ్ అయితే చేయాలండి. ఇవన్నీ పాలిష్ వర్క్ కూడా నిన్నంతా ఇవన్నీ ఫైనల్ చేశారు. గోల్డ్ చక్కగా పేపర్ కొట్టేసి నీట్గా ఏదైనా ఫినిషింగ్ చేస్తేనే నీట్గా అనేది మీకు కనపడుద్ది. ఇలా చూపిస్తే మీకు ఏంటంటే అంతా ఏంటి ఇలాగా చండాలంగా ఉందని అనుకుంటాం. ఇవన్నీ కవర్లన్నీ పీకితేనే మనకి దీని లుక్ అనేది మనకి బయటపడిద్ది. అన్నీ ఫినిషింగ్ చేయాలి. ఫినిషింగ్ చేసి ఇప్పుడు చూడండి ఈ రూమ్స్ ఎలా ఉన్నాయో. ఇంకా మనం సాయంత్రానికి ఎంతవరకు వర్క్ అయినా ఏంటనేది మీకు ఆ లుక్ కూడా మీకు అప్పుడు తెలిసిద్ది. ఇప్పుడైతే ఈరోజు అయితే మేము ఈ బెడ్రూము కంప్లీట్ చేయాలనుకుంటున్నాం మ్యాక్సిమం. ఇది కూడా ఇది కొంచెం వర్క్ ఎక్కువ ఉంటుంది. ఏంటంటే రన్నింగ్ డోర్లు కదండి, కొంచెం టైం ఎక్కువ పట్టింది కాబట్టి ముందు మెయిన్ వర్క్లు చేసేద్దాము. పెద్ద ఈ రెండు బెడ్రూమ్లు అయిపోతే ఇంకా కిచెన్ హాలు సింపుల్గానే అయిపోద్ది మనకి వర్క్ అనేది. ఇదిగోండి, ఇంకా అయితే ఇవన్నీ ఇంకా ఫినిషింగ్ చేసి ఇంకా ఫిక్సింగ్ అయితే చేయాలి. ఇదండి, ఇలాంటి వర్క్స్ ఏమైనా ఉన్నా మీకు తక్కువ బడ్జెట్లో అయ్యే వర్క్ అయితే ఇదేనండి. టేక్ ఫ్రేమ్ వేస్తాం. టేక్ ఫ్రేమ్కి మనకు పాలిష్ కూడా వేస్తాం అనమాట. అంటే తక్కువ బడ్జెట్లో, అంటే కొంతమంది సన్గ్లాస్ కొద్దిగా లైఫ్ ఉండాలంటే సన్గ్లాస్ చేసుకుంటే బాగుంటుంది. అలాగే కిచెన్లో వచ్చేసరికి ఎట్రల్ ఎక్కువ, బెడ్రూమ్లో సన్గ్లాసు అవన్నీ చేసుకోవచ్చు, బాగుంటుంది. అయితే కొద్దిగా తక్కువ బడ్జెట్లో మనం అనుకుంటాం, అంటే 2 లక్షలు అనేసరికి చేయించుకోలేము, ఎక్కువైపోతుంది బడ్జెట్ అని చెప్పి అలా వెనకబడిపోతాం. అయితే తక్కువ బడ్జెట్లో మనకి చీప్ అండ్ బెస్ట్లో లైఫ్ లాంగ్ బాగుంటుంది డోర్ కూడా. మనం ఏంటంటే ఈ షీట్కి కూడా మనం చుట్టూ టేక్ బీడింగ్ కూడా కడతామండి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి టేక్ బీడింగ్. ఇది ఏంటంటే ఈ న్యూవుడ్ షీట్కి సేఫ్టీగా ఉంటుంది అనమాట. ఏమన్నా తడిసినా సరే ఉబ్బకుండా మనకి బీడింగ్ అనేది ఆపిద్ది చానాలు. ఇంకా అయితే ప్రతి దానికి మనం బీడింగ్ కడతాం జరిగింది. అందుకే మనకి ఈ బీడింగ్ కడతాం వల్ల ఏమైందంటే ఈ పాలిష్ ఎక్కించినప్పుడు ఈ ఫినిషింగే బాగా టైం ఎక్కువ పట్టిద్ది ఇవన్నీ.
ఇక తక్కువ బడ్జెట్లో మనం కబోర్డ్ చేయించుకుంటే ఇదైతే నేనైతే ప్రిఫరెన్స్ అయితే ఇస్తాను. ఎవరన్నా కబోర్డ్ చేయించుకున్నా మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. అలా కింద నా నెంబర్ ఉంటుంది, తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. ఏమన్నా చిన్న చిన్న వర్క్లు ఏమైనా ఉన్నా, అలాగే కబోర్డ్స్ ఏమైనా చేయాలన్నా, రిపేర్ వర్క్లు చేయాలన్నా, కొత్త ఇంటికి డోర్లు ఫిక్స్ చేయాలన్నా మనం ప్రతిదీ చేస్తాము. తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్టు లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ నొక్కండి. డౌట్స్ ఏమైనా ఉన్నా మీరు కామెంట్లో కామెంట్ చేయొచ్చు. ఇక ఇదండి ఈరోజు ఎంతవరకు వర్క్ అయింది అనేది మీకు ఇంకా ఫుల్ వీడియోలో అయితే ఉంటుంది. ఇంకా చూస్తా, ఇంకా చూపిస్తాను ఇవన్నీ. ఇదైతే ఫినిషింగ్ అయితే చేస్తున్నాం అండి. మొత్తం అన్ని కవర్లు పీకేసి ఇలా పీకి ఒక పక్కన పెట్టుకున్నాం. ఇవన్నీ కవర్లు అన్నీ పీక్కొని ఇవన్నీ ఫినిషింగ్ అయితే చేసి ఈ డోర్లు కూడా మన వాళ్ళు ఆల్రెడీ సురేష్ బిగిస్తున్నాడు. ఇవి బిగించుకుంటూ మ్యాగ్నెట్లు వేసుకుంటూ ఇంకా సురేష్ వస్తున్నాడు. ఈ హ్యాండిల్స్ అయితే వేయాలి. ఈ పెద్ద డోర్లు కూడా ఇప్పుడు అయితే క్లీనింగ్ అయితే జరుగుతుంది. ఇది ఈ డోర్లు వచ్చేసరికి బీరువా డోర్లు అండి ఇవి. అంటే బీరువా పెట్టినప్పుడు మళ్ళీ ఏసీ వెళ్ళకుండా మనం ఈ ప్రొటెక్ట్గా మనం ముందుగా ప్లానింగ్గా అసలు సాలలేదు. మళ్ళీ కబోర్డ్ మనం ఎదరికి పెంచుకొని మన ఈ బాక్స్ తయారు చేసి దీనికి డోర్లు పెట్టాం. అలా ఉండే కొందుకు అలా లుక్ మారిపోతూ ఉంటుంది డోర్లు బిగించే కొద్దీ. అలాగే హ్యాండ్లు బిగించినప్పుడు ఒక లుక్, ఇప్పుడు అలాగే ఇటు పక్క డోర్లు బిగించేస్తే మొత్తం ఒక లుక్ అనేది వచ్చేస్తుంది ఇది. అలాగే పెద్ద డోర్లు కూడా నేను హ్యాండిల్స్ అవి వేయడం హ్యాండిల్స్ అవి వేసాను. ఇప్పుడు అలాగే ఇవి అయితే ఫినిషింగ్ చేయాలి. అలాగే పైన ఇంచెస్ కూడా బేరింగ్లు కూడా బిగించేసాం అన్నీ. ఇంకేం లేదు, ఫినిషింగ్ చేసేస్తే ఛానల్ కూడా అన్నీ రెడీ చేసాను. ఈ సాఫ్ట్ ఛానల్ అంటారండి, డబుల్ గార్డ్ ఛానల్. ఇవి ఈ ఛానల్ వాడుకుంటే బాగుంటుంది నాకు తెలిసినంతవరకు. మరి అయితే బాగానే ఉన్నాయి, మనం వాడాము చాలా చోట్ల బాగానే ఉన్నాయి. వీటికన్నా బెస్ట్ కూడా ఉంటాయి, క్వాలిటీలు కొద్దిగా రేట్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇక అయితే ఈ పై డోర్లు కూడా ఈ రన్నింగ్ డోర్లు ఎక్కించి పై డోర్లు కూడా ఫిక్సింగ్ చేసేస్తాం. ఇవి కూడా ఇంకా కొద్ది పర్లే, కవర్లు ఫ్రీగా వస్తున్నాయి. కొన్ని అయితే మొక్కలు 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 అబ్బో.
అసలు క్లీనింగేనండి పని అంతా, క్లీనింగే టైం ఎక్కువ పట్టిద్ది మనకి. కానీ క్లీనింగ్ అంత నీట్గా చేసుకున్నా అంత మంచిది. కొంతమంది ఇవన్నీ కవర్లన్నీ పీకరు, ఫిక్సింగ్ చేసేసి వదిలేస్తారు, వాళ్ళే పీక్కోమని అంటారు కొంతమంది. మనమైతే అలా కాకుండా ప్రతిదీ కరెక్ట్గా అన్నీ ఫినిషింగ్ అన్నీ కరెక్ట్గా చేసేసి అంత పర్ఫెక్ట్గా మనం అంత జాగ్రత్తగా వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా కస్టమర్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం వర్క్ అనేది చేయడం జరిగింది. ఇకైతే ఈ బెడ్రూమ్లో అనేది మనం వర్క్ అనేది కంప్లీట్ చేసామండి. హ్యాండిల్స్, మ్యాగ్నెట్స్ మొత్తం అన్నీ కంప్లీట్ చేసాం. పులిమేకలు కూడా వేసాం మొత్తం. అలాగే ఒక కానాకి మనం లాక్ కట్టాం, అంటే ఏమైనా సామాన్లు ఏమైనా పెట్టుకున్నా ఇబ్బంది లేకుండా వాళ్ళు ఈ లాక్ అయితే వేయడం జరిగింది. అలాగే మిగతా అన్నీ హ్యాండిల్స్ అలాగే మ్యాగ్నెట్స్ ఇవన్నీ వేసాం, కంప్లీట్ చేసాం. వర్క్ అనేది అయిపోయింది ఈ బెడ్రూమ్లో, మన మాస్టర్ బెడ్రూమ్లో. పొద్దున ఎలాగుంది ఇప్పుడు చూడండి, ఒక రూప్ అనేది వచ్చింది. ఇక చేసే కొద్దిగా అలా లుక్ అనేది అయిద్ది అనమాట. ఇక ఈ పెయింట్ సెకండ్ కోటింగ్ వేసుకునేసరికి ఇంకా అది చాలా బాగుంటుంది. ఇంకా అయితే ఈ బెడ్రూమ్లో మనం ఈ క్లీన్ చేసి సురేష్, ఈ క్లీన్ చేసి ముందు అవి బిగించాలి, అవి చేసి. ఇప్పుడైతే మనం చిల్డ్రన్ బెడ్రూమ్లో ఇదైతే మనం ఫిక్సింగ్ అయితే చేస్తున్నాం అండి. ఈ track special track sliding doors అనమాట. ఇవి అయితే ఇప్పుడైతే ఫిక్సింగ్ అయితే చేస్తున్నాం.
ఇంకా మన చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా కంప్లీట్ అనేది అయిపోయిందండి మొత్తం. పైన డోర్లు 4 డోర్లు పెట్టాం, ఓపెన్ డోర్లు. ఈ వచ్చేసరికి మనం స్లైడింగ్ పెట్టుకున్నాం అనమాట. అంటే సోటు తక్కువ ఉంది కాబట్టి మనం స్లైడింగ్ పెడతాం జరిగింది. అంతా సాఫ్ట్ ఇది. వీటిలో కూడా తక్కువ రకాలు ఉన్నాయి, మనం అవి వాడేయచ్చు. కానీ మనం కస్టమర్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం చేయడం జరుగుతుంది. ఇది అంతా సాఫ్ట్ అనమాట, ఆటోమేటిక్ క్లోజ్ అవుతుంది. ఇది బేరింగ్ కూడా మంచి క్వాలిటీ బేరింగ్స్ ఇవి. ఇంకా మనకు వర్క్ వచ్చేసరికి ఇంకా హాల్లో అయితే ఈ కబోర్డ్ వర్క్, ఇంకా అలాగే మనకి కిచెన్లో కూడా ఉంది వర్క్. అలాగే ఇంక ఇవి కూడా క్లీనింగ్ కూడా కిచెన్కి సంబంధించిన హాల్కి సంబంధించిన క్లీనింగే ఉంది. ఈ క్లీనింగ్ చేసుకుని రేపైతే మనకు ఓవరాల్గా కంప్లీట్ అనేది అయిపోద్ది మొత్తం. కిచెన్లో కూడా మనం ఫిక్సింగ్ అయితే చేయాలి. ఇంకా బెడ్రూమ్లో కూడా మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇదండి ఈరోజు అయితే వీడియో. మరి ఈరోజు వచ్చి మనం 2 బెడ్రూమ్లు కంప్లీట్ చేసాం. ఇదంతా మా ప్రయాస అంతా 9 రోజుల ప్రయాస. రేపటితో 10 రోజులు అయ్యిద్ది అనమాట. 10 రోజుల్లో మనం ఒక బిల్డింగ్ అనేది కంప్లీట్ చేస్తున్నాం. అది new wood lamination teak frame అయితేనే అయిద్దండి. ఇది డబుల్ బెడ్రూమ్, హాలు, కిచెను 10 రోజుల్లో మనకు అయ్యే అవకాశం ఉంటుంది. అదే సన్గ్లాస్ అనేసరికి మినిమం మీకు 20 డేస్ కానీ 25 డేస్ పట్టిద్ది సన్గ్లాస్ అనేసరికి. ఇదే వర్క్ చేయాలంటే అంతవరకు ఉంటుంది అనమాట. అన్ని కటింగ్లు చేసుకోవడం అవన్నీ సన్గ్లాసులు అనేసరికి వర్క్ ఎక్కువ ఉంటుంది. ఇదైతే తక్కువలో మనకి వర్క్ కూడా తగ్గిద్ది, వర్క్ కూడా స్పీడ్ అవుతూ ఉంటుంది. మరి కంటిన్యూ వీడియో, దీని కంటిన్యూ వీడియో రేపటి వీడియోలో అయితే ఉంటుంది. తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. Bye bye.